ఏసైతోనే తిరిగి, ఏసైతోనే ఉండి, ఏసై యొక్క మాటలు వింటూ ఆయన చేసిన అద్భుత కార్యాలన్నీ చూస్తూ ఉన్న సమయంలో వాళ్ళకి అనిపించి ఉంటుంది, ఇంకెంతకంటే ఏం కావాలి జీవితానికి అని. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ జీవితంలో గోల్డెన్ డేస్. మన లైఫ్లో కూడా కొన్ని కొన్ని సమయాలు ఉంటాయండి. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఈ బ్రతుకుకి ఇది చాలా అనిపిస్తుంది. ఒక్కోసారి నాకు మందిరంలో కూర్చున్నప్పుడు కూడా అదే అనిపిస్తూ ఉంటుంది. ఆయన వాక్యాన్ని వింటూ దేవునిలో ఆనందిస్తూ బలపడుతుండగా ఈ బ్రతుకుకి ఇది చాలే, ఇంక ఈ టైం ఇలాగే ఉండిపోతే ఎంత బాగుండు అనిపిస్తుంది. శిష్యులు కూడా యేసుక్రీస్తు ప్రభువారితో 3.5 సంవత్సరాలు వారికి దేవునితో ఉన్న అనుబంధము, యేసయ్య యొక్క దర్శన భాగ్యము, యేసయ్యతో కలిసి తిరుగుతూ పరిచర్య చేస్తూ వారు చాలా శ్రేష్టమైన అనుభవాలు పొందుకున్న తర్వాత యేసయ్య వారితో ప్రత్యక్షంగా ఉన్నప్పుడేమో గ్లోరియస్ డేస్ అని చెప్తే మహిమాన్వితమైన అనుభవాలు. ఎందుకంటే ఇప్పుడు వారి మనసులో చాలా కృంగుదల ఉంది, చాలా నిరుత్సాహం ఉంది, చాలా అధైర్యం ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఒక చీకటి దినాల్లాగా ఉన్నాయండి.